రన్ అవుతుంది ట్రక్. అలా స్లోగా చూడు, నీ దాంట్లో చూసి మొత్తం రోడ్డు చూడు కదా, లెఫ్ట్లో కూడా
Good evening, this is Murthy from Visakhapatnam. ఎప్పుడు ఉషోదయం శుభోదయం అనుకుంటూ బీచ్ రోడ్లో తిరిగే ఎంఎస్ఎన్ మూర్తి గారు ఈరోజు ఒక సరికొత్త ఏరియాకి చూపిస్తున్నాను.
అది మెంటల్ హాస్పిటల్, ఇది టీబీ హాస్పిటల్, అలా తెలియాలి అందరికీ.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది టీబీ హాస్పిటల్ అంటారు.
నేను తర్వాత మాట్లాడతాను. అలా
ఆ ప్రక్కనే ఇటువైపు ఉన్నది అయితే మెంటల్ హాస్పిటల్ అనమాట. మెంటల్ హాస్పిటల్ అంటే తెలుసు కదండి, మానసిక వైద్యశాల.
లైటింగ్ ఇలా చూస్తే బాగుంది తెలిసిపోద్ది.
అంటే ఒకప్పుడు విశాఖపట్నం అనగానే వైజాగ్ మెంటల్ హాస్పిటల్ అనేది పెద్ద ఫేమస్గా ఉండేది.
వీడియో ఎలా తీస్తే బాగుంటుంది, జనాలు ఎలా చూస్తే బాగుంటుంది.
అలాగే హైదరాబాద్లో ఎర్రగడ్డ హాస్పిటల్ ఒకటి ఉందనుకోండి, అది వేరే విషయం.
మధ్యలో బ్రేక్ కావాలనుకున్నాను అనుకో, మధ్యలో ఒకసారి నొక్కు ఆగుద్ది, మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటే మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఇక విషయానికి వస్తే ఈ అంటే పెదవాల్తేరు అంటారు విశాఖపట్నంలో. పెదవాల్తేరు పెదవాల్తేరు చిన్నవాల్తేరు రోడ్డు ఉన్నాయి కదా, అది అందరికి తెలిసిందే.
ఎలా చూస్తే మంచిది, ఎలా
పెదవాల్తేరు రోడ్లో ఇటు పోలమాంబ అమ్మవారి గుడికి ఆపోజిట్లో ఉంటుందన్నమాట రోడ్డు ఇది. ఒకప్పుడు అది చాలా చిన్న రోడ్డు, కాకపోతే ఇప్పుడు డివైడర్ పెట్టి దగ్గర దగ్గర eighty to one twenty feet వెడల్పు పెట్టి విద్యుదీకరణ పనులు చేసి చాలా అంటే ఇంచుమించు సినిమాలు షూటింగ్లు వగేరా వగేరా అన్నీ చేసుకుంటున్నారు. ఈ రోడ్లోనే ఇటు మానసిక వైద్యశాల ఒకటి, టీబీ హాస్పిటల్, అలాగే ఈఎన్టీ హాస్పిటల్, అన్ని అన్ని రకాల హాస్పిటల్ మెయిన్ ఇటువైపు ఉన్నాయి ప్రభుత్వ హాస్పిటల్ హాస్పిటల్స్.
అలా గేట్ పోలమాంబ గుడి వచ్చింది.
ఇంకా మీరు చూస్తున్నారు కదా, అదేంటంటే పెదవాల్తేరు పోలమాంబ గుడి అనమాట.
పోలమాంబ అమ్మవారి జాతర వస్తుంది కదా, అటువైపు ఒకటి చూపించి ఇటువైపు చూపించారు.
పోలమాంబ అమ్మవారు అనగానే వైజాగ్ వాసులకు చాలా ప్రసిద్ధి అది.
అలాగా అటువైపు నుంచి వెళ్ళిపోతుంది.
ఆ అమ్మవారికి టెంపుల్ ఎంట్రన్స్. ఇప్పుడు ప్రజెంట్ రాబోయే రోజుల్లో ఇటు అమ్మవారి ఉత్సవాలు జరుగుతుంది, అందుకని లైటింగ్ అన్నీ పెట్టారు.
ఇలా పెట్రోల్ బంకు, ఇది ఆంధ్ర యూనివర్సిటీ హాస్టల్.
దాని ఎదురుగా ఉన్న పెట్రోల్ బంకు. అలాగే ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్తుంటే మీకు Andhra university engineering college hostels అనమాట అవి.
రెండు నిమిషాలు అవ్వలేదు ఇంకా, ఎన్ని ఉంటుంది అవుతుందా?
అలా కాస్త ముందుకెళ్తే మాత్రం అది కనబడుతుంది అయితే ఇంజనీరింగ్ కాలేజీ హాస్టల్ అది.
అలా టచ్
కాస్త ముందుకెళ్తే ఆంధ్ర యూనివర్సిటీ మెయిన్ ఎంట్రన్స్ కనబడుతుంది అనమాట.
ఆ రోజు గేట్ కూడా తీసేస్తారు.
అలా అలా మనం మద్దిలపాలెం డిపో దాకా వెళ్దాం.
అలా
అప్పుడు మద్దిలపాలెం రోడ్డు దగ్గర మద్దిలపాలెం సెంటర్లోంచి మా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ మీకు అందరికి తెలిసిందే అనుకోండి. చూస్తున్నారు కదా, ఇది సరిగ్గా మద్దిలపాలెం సర్కిల్.
ఇది ఆపోజిట్ జంక్షన్లోకి వెళ్ళాము.
ఒక పక్క నుంచి ఏమో సిఎంఆర్ సెంటర్ ఉంది.
అలా
అలా యూటర్న్ తీసుకుంటే మద్దిలపాలెం సర్కిల్ వస్తుంది, నేషనల్ హైవే సిక్స్టీన్.
ఈఎంఐ సెంటర్ మధ్యలో డిపో
కానీ చూసారా ఎంత ట్రాఫిక్ అండి. ఒకప్పుడు వైజాగ్ ఇప్పుడు వైజాగ్ చాలా చాలా తేడా ఉంది. ఇక్కడే కాదు ప్రతి ఊర్లోనూ మన జనసాంద్రత పెరిగిపోతుంది కదండి.
డిపోలో డిపో రోడ్డు
ఆ రకంగా ట్రాఫిక్ దాని తనంగా. అందుకనే రోడ్లు కాస్త విస్తీర్ణత పెరిగిందనుకోండి, ఎటువంటి ట్రాఫిక్ ఉన్నా ఎంత జనసమ్మర్దం ఉన్నా తట్టుకోవడానికి వీలవుతుంది.
అమ్మవారి గుడి కంటే గుడి అది క్లోజ్
అలా చేయాలంటే కాస్త రోడ్లు వెడల్పు పెంచాలి. ఈ నేపథ్యంలో రోడ్డు పక్కన షాపు వాళ్ళు అటువంటి వీళ్ళు అంత ఇదవుతారు కదా, ఇబ్బంది పెడతారు, కాదంటలేదు.
పెద్దది ఎక్కడ మాల్ ఆర్చి
కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా. ఇదిగోండి మా ఊరు అమ్మవారు రాజరాజేశ్వరి మాత అమ్మవారు ఆస్తి అనమాట అది. ఇప్పుడు మా ఊరు వచ్చాం, రైట్ సైడ్ అమ్మవారి గుడి ఉంది చూడండి.
గేటు.
మరి సెలవా మరి పూర్తి.